అల్లసాని పెద్దన రచించిన ఉత్పలమాలిక పద్యం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. పూత మెరుంగులున్ పసరు పూప బెడుంగులు చూపునట్టి వాకైతలు జగ్గు నిగ్గునెనగావలె గమ్మున గమ్మ నవ్వలెన్ రాత్రి యుంబవల్ మరపురాని హొయల్ చెలియార జంపు నిద్దాతరి తీపులో ఎనగ దారసిలివ్వవలెన్ లోదలంచిన బాతిక గైకొనవలెన్ బైదిలి కుత్తుకలోని పల్లటీ కూతలవ్వవలెన్ సొగసు కోర్కులు రావలె నాలకించినన్ జైతి కొలంది కౌగిట చేర్చిన కన్నీయ చిన్ని పొన్ని మెల్మూతల చన్నుదోయవలె ముచ్చటగావలె బట్టి చూచినన్ డాతొడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మ నవ్వాతర దొండ పండువలె వాసవి కావలె పంట మోదినన్ గాతల దమ్మి చూలి దొర కైవస పుంజవరాలి పుబ్బె పుష్మతడి అబ్బురంపుజుగ నిబ్బుర పుబ్బగు గబ్బి గుబ్బ పొంబూతల నున్న కాయ సరిపోడిమి కిన్నెర మెట్ల బంతి సంగాతపు సన్నతించు భయకారపు కన్నడ గౌల సంతు తాపాతన తాన తానల పసంది పుటాడెడు గోట మీటు పలు మ్రోతములుంబున్ హరవు మొల్లము గావలె నచ్చ తెలుగులీ రీతిగా సంస్కృతంబు పచరించిన పట్టున భారతీ వధూటి తపనీయ గర్భ వికటీ భవ దానవ సాహితీ భౌతిక నాటక ప్రకార భారత భారత సమ్మతి ప్రభా సీత నకాత్మజ గిరీజ శేఖర సీత మయూకరేఖిక పాత సుధా ప్రపూర బహుభంగ గుమంగు మంగు మంగు గుమంగు మార్పిటి జాతక తాళయుగ్మలయ సంగతించుచు విపంచక మృదంగాహిత తేహి తత్తహిత హది దంది నిందాని దింది నివ్రాత లయానుకూర పరివాహ కుహూరద్వహారి కింకిని నూతన గల్గులాచరణ మాఫుర ఝూలి జూలి మరంద సంగాత వియుద్ధిని చగచగ ద్విగచోత్పల సార సంగ్రహాయుత కుమార గంధవహారి విలాస సుగంధయుక్తమై చేతము చల్ల జేయవల జల్లున జిల్లవలెన్ మనోహర ద్యోతక గోప్త నిఫల మధుధ్రువ గోఘృత పాయస రసారాతి రస ప్రసార రుచిర ప్రసరంబుగ సార సారెకున్.